కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా November 26న దేశవ్యాప్తంగా జరిగేటువంటి భారీ ర్యాలీలు, సభలను జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గానికి CITU రాష్ట్ర కమిటీ కోరుతా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, గత 5 మాసాల పైగా పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయి. పచ్చి కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడానికి సిద్ధపడతా ఉన్నాయి. కార్మిక చట్టాలని, లేబర్ కోడ్లని అమలు చేయాలని ఏప్రిల్ 1 నుంచి అమలు చేయడానికి సిద్ధం చేయబోతా ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి సంపదలను భారీ పరిశ్రమలు, గనులు, సముద్ర తీరంతో సహా ప్రైవేట్ వారికి కట్టబెడుతున్నారు. ప్రైవేట్ వారికి రాయితీలు ఇస్తున్నారు. ధరలు విపరీతంగా పెంచుతున్నారు. ప్రజల మీద విపరీతమైన భారాలు వేస్తున్నారు. ధరలు ఆకాశానికి, జీతాలు పాతాళానికి అన్న విధంగా జీతాలు గత 15 ఏళ్ల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కనీస వేతనాలు అనేటువంటిది పెరగకుండా ప్రభుత్వాలు పనిచేశాయి. దీని ఫలితంగా కార్మికుల నిజ వేతనాలు బాగా తగ్గిపోయాయి. స్కీమ్ కార్మికులను కార్మికులుగా గుర్తించాలని సుప్రీంకోర్టు చెప్పినా కూడా దాన్ని నేటికి అమలు చేయడం లేదు. గ్రాట్యుటీ ఇస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ గ్రాట్యుటీని ఇప్పటికీ అమలు చేయకుండా కాలయాపన చేస్తా కబుర్లు చెబుతా ఉంది. కార్మిక వర్గం యావత్తు ఈరోజు తీవ్రమైనటువంటి కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారు. అందువల్ల ఇది ఒక ఛాలెంజింగ్ గా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడడం అనేటువంటి తప్ప మరో మార్గం అనేటువంటిది లేదు. యావత్ కార్మిక వర్గం కూడా తమ హక్కుల గురించి పోట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవంగా అక్టోబర్ నెల నవంబర్ లో బోనసులు చెల్లించాలి, కానీ అత్యధిక మంది కార్మికులకు బోనసులు చెల్లించాల. ఈ చట్టాలన్నింటి నుంచి కూడా 90% కార్మికులు మినహాయించేవే లేబర్ కోడ్లు. పోరాటాలు చేయకుండా కార్మికులు చేతులు కాళ్ళు కట్టేసి కార్మిక వర్గాన్ని బానిసలుగా పనిచేయించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. దానికి పాలక వర్గం పూర్తిగా కార్పొరేట్లకు అండగా ఉంటా ఉన్నది. లేబర్ డిపార్ట్మెంట్లు నిర్వీర్యం అయిపోయినాయి. ESI, provident fund లాంటివి ఎక్కడా అమలు చేయడం లేదు. ఇటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఉన్న కార్మికులు కూడా, పర్మనెంట్ కార్మికులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్న హక్కులు తీసేస్తున్నారు. ఈరోజు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ OPS అనేది అమలు చేయకుండా న్యూ పెన్షన్ పేరుతో, న్యూ పెన్షన్ అంటే నో పెన్షన్, పేరుకే న్యూ పెన్షన్ తప్ప ఇందులో పెన్షనే లేదు. అందువల్ల గతం నుంచి పర్మనెంట్ కార్మికులుగా ఉన్నవాళ్ళు కానీ, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ రంగ పరిశ్రమలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. విశాఖ steel ప్లాంట్ లాంటి భారీ పరిశ్రమని ప్రైవేటు వారికి అప్పగించడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. రెండో వైపున ప్రైవేట్ ఆర్సెలర్ మిట్టల్ వచ్చి 1,40,000 కోట్లు పెట్టుబడి పెట్టి రాష్ట్రంలో నక్కపల్లి ప్రాంతంలో steel ప్లాంట్ పెడతాడని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచార ఆర్భాటాలకి గతంలో చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. అందువల్ల ఈ 3D సినిమాలు చూపించి ప్రజలను మోసం చేయాలనేటువంటి ప్రయత్నం అనేటువంటిది కొనసాగుతా ఉంది. వాస్తవంగా కార్మిక వర్గం, శ్రమజీవులు సర్వ సంపదను సృష్టించే కార్మిక వర్గానికి ఒక్క ప్రయోజనమైన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత 6 మాసాల్లో కల్పించారా? ఒక్కటైనా చేశారని ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం. కానీ రెండో వైపున ప్రైవేట్ కార్పొరేట్లకి బోలెడన్ని రాయితీలు కల్పించారు. ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకోండి. శ్రమ చేసేటువంటి కార్మిక వర్గం, శ్రమ చేసే వారికి కనీసమైనటువంటి తిండి ఉండాలి, కనీస వస్తువులు ఉండాలి, కనీస సౌకర్యాలు కల్పించాలి. దీనికి కావాల్సినటువంటి విధంగా వారి జీతభత్యాలు కానీ హక్కులను కానీ అమలు చేయాలని, లేని ఎడల తీవ్రమైనటువంటి పోరాటాలకి యావత్ కార్మిక వర్గం కూడా సిద్ధమవుతారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.